ఓకే, చాలా బాగుంది సుబ్రహ్మణ్యం గారు. సో మరి 6 మంత్స్ నుంచి 9 మంత్స్ వరకు చాలా క్రిటికల్ పొజిషన్ ఉంటుంది. అంటే వాళ్ళకి కూర్చుంటే లేవరాదు, అసలు చిన్నగా అడిగేద్దామన్నా కూడా ఉండరాదు. సో అలాంటి టైంలో ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, ఎలాంటి వ్యాయామాలు చేస్తే బాగుంటుంది?
ఇది చాలా క్రూషియల్ పీరియడ్ అమ్మా. 6 మంత్స్ నుంచి 9 మంత్స్ వరకు చాలా క్రూషియల్ పీరియడ్, చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ పీరియడ్లో వాళ్ళ పెల్విక్ గర్డిల్ వ్యాస్ట్ అవుతూ ఉంటుంది, పొట్ట పెరిగిపోతూ ఉంటుంది. దాదాపు 6 మంత్స్ నుంచి 9 మంత్స్ వరకే పిండం వృద్ధి రేటు ఎక్కువ ఉంటుంది. సో వాళ్లకు బ్యాక్ పెయిన్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ముందు పక్క వెయిట్ ఎప్పుడైతే పెరుగుతుందో లోయర్ బ్యాక్లో వెయిట్ పడుతుంది, డిస్క్ పైన వెయిట్ పడుతుంది.
అవును.
సో అప్పుడు నడుము నొప్పి రాకుండా జాగ్రత్త పడాలి. ఏమేమి చేయాలంటే వాళ్ళు ముందు నుంచి వెయిట్ని లిఫ్ట్ చేయకూడదు.
ఓకే.
బకెట్లతో నీళ్ళు ఎత్తడము, బిందెలతోటి ఎత్తడం, వెయిట్ ఏదైనా బరువైన వస్తువును ముందు నుంచి పైకి లేపడం, ఇలాంటివి చేయకూడదు. చాలా జాగ్రత్తగా ఉండాలి ప్రేక్షకులారా. కన్సీవ్ అయిన 6వ నెల తర్వాత వాళ్ళు బరువులు ఎత్తకూడదు. 3వ నెల నుంచి అసలు ఫస్ట్ నుంచే బరువులు ఎత్తకూడదు. ముఖ్యంగా చెప్తే 6వ నెల నుంచి చాలా జాగ్రత్త తీసుకోవాలి. నడుము నొప్పి రాకుండా జాగ్రత్తగా తీసుకోవాలి ఫస్ట్ పాయింట్. దానికోసం ఏదైనా ఒక చిన్న నొప్పి, ఏదైనా డిస్కంఫర్ట్ ఉందంటే వెంటనే ఈ కొన్ని ఎక్సర్సైజ్లు ఉన్నాయి. హ్యాండ్ రైజ్ బ్రీతింగ్ ఇలాగా, తర్వాత పైకి అది చెప్తాను ఎలా చెప్పాలనేది తర్వాత ఒకవేళ ఎవరికైనా అవసరమైతే, ఎందుకంటే ఇక్కడ చేసి చూపెట్టడం వీలు పడదు కాబట్టి.
ఓకే. ఓకే.
సో హ్యాండ్ రైజ్ బ్రీతింగు, తర్వాత hand in and out breathing, తర్వాత ముఖ్యమైన బ్యాక్ బెండింగు అంటే అర్ధకటి చక్రాసనం, అర్ధకటి వక్రాసనం, ఇలాంటివి చేసుకొని లోయర్ బ్యాక్ని స్ట్రెంగ్తన్ చేసుకోవాలి.
ఓకే.
తర్వాత 6 నెలల నుంచి 9 నెలల వరకు ముఖ్యంగా ప్రాణాయామాలు చాలా ఇంపార్టెంట్. ప్రాణాయామాలు ఎందుకు ఇంపార్టెంట్? రెండోది బ్యాక్ పెయిన్ రాకుండా కాపాడుకోవాలి. పెల్విక్ గర్డిల్ కొంచెం ఎక్స్పాండ్ అవ్వడం కోసం, ఎందుకంటే శిశువు బయటికి రావడానికి నార్మల్ డెలివరీ గురించి చెప్తున్నాను.
అవును.
నార్మల్ డెలివరీ అవ్వడానికి పెల్విక్ గర్డిల్ ఎక్స్పాండ్ అవ్వడం కోసం స్క్వాట్స్ ఎక్సర్సైజెస్, తర్వాత బద్ధకోణాసనం, బటర్ఫ్లై చెప్పినాం, ఇవి రెండు ముఖ్యంగా చేయాలి.
ఓకే. ఓకే. ఓకే.
మిగతా చాలా ఆసనాలు చేయొచ్చు జాగ్రత్తగా. జానుశీర్షాసనం, పశ్చిమోత్తనాసనం, పూర్వోత్తనాసనం, ఉష్ట్రాసనం, జానుశీర్షాసనం, ఈ వక్రాసనం మెల్లగా లైట్గా, ఇవన్నీ కూడా బోర్లా పడుకొని భుజంగాసనం తప్ప భుజంగాసనం చేయకూడదు, శలభాసనం చేయకూడదు, తర్వాత ధనురాసనం చేయకూడదు, తర్వాత నౌకాసనం కూడా చేయొచ్చు. ఇవన్నీ ఉత్తాన పాదాసనం, ఏకపాదోత్తానాసనం, ద్విపాదోత్తానాసనం, పవన్ముక్తానాసనం చేయకూడదు.
ఓకే.
సో ఇలా కొన్ని కొన్ని ఏదైతే పొట్టకు ప్రెషర్ ఇస్తామో ఆ ఆసనాలు తప్ప మిగతా ఎక్స్పాండ్ అయ్యే ఆసనాలు, ఫ్లెక్సిబిలిటీ పెంచేటటువంటి ఆసనాలు, ముఖ్యంగా పెల్విక్ గర్డిల్ని ఎక్స్పాండ్ చేసేటటువంటి ఆసనాల్ని చాలా జాగ్రత్తగా అనుభవజ్ఞుడు, చాలా నేను అనుభవజ్ఞుడిని అని చెప్తే కాదు, వాళ్ళ గురించి తెలుసుకొని వాళ్ళు ఎంత అనుభవం ఉందో తెలుసుకొని అటువంటి అనుభవజ్ఞుడైనటువంటి మాస్టర్ దగ్గర చెప్పించాలి ఆసనాలు.
Okay.
లేదంటే నేను చెప్తాను ఏవేటి అనేది కూడా చెప్తాను.
Okay.
So ఆ తర్వాత ఆసనాలు, ప్రాణాయామం అన్నది చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఆహారం అయితే ఖచ్చితంగా మనం చెప్పినట్లు పాటించాల్సి ఉంటుంది. ఎందుకంటే 6 నెలల నుంచి 9 నెలల వరకు ప్రోటీన్ పెంచాలి, తల్లికి Protein బాగా పెంచాలి.
Okay.
ఎందుకంటే గ్రోత్, పిండము యొక్క ఎదుగుదల స్త్రీ తీసుకునే ఆ యొక్క మహిళ తీసుకునేటటువంటి ప్రోటీన్ని బట్టి ఆధారపడి ఉంటుంది.
Okay.
So అధికమైనటువంటి ప్రోటీన్ని ఇవ్వాలి, ఐరన్ ఇవ్వాలి, సో మంచి ఫైబర్ని ఇవ్వాలి.
ఓకే.
సో ఇలా ఆహార నియమాలు పాటిస్తూ ఆసనాలు చేపిస్తూ ప్రాణాయామాల్ని చాలా జాగ్రత్తగా చేపించాలి. ఈ 3 నెలల నుంచి కూడా అంతకు ముందు నుంచే యోగాసనాలు ప్రాణాయామాలను వచ్చు కాబట్టి మనం చెప్పిన దాన్ని బట్టి అయితే గర్భధారణకు ముందు నుంచే యోగా ప్రారంభిస్తాం.
Okay.
So అప్పటి నుంచే ప్రాణాయామాలు వచ్చు కాబట్టి కుంభకాన్ని చేపించాలి మొదటి నుంచే. ఆ తర్వాత 6వ నెల నుంచి కొంచెం కుంభకం అధికంగా చేపించాలి.
Okay.
అధికంగా అంటే ఇప్పుడు ప్రాణాయామం అంటే పూరకము, కుంభకము, రేచకము, శూన్యకము లేదా బాహ్య కుంభకము. వీటిల్లో కుంభకాన్ని పూరక కుంభక రేచకాలని బాగా చేపించాలి.